Welcome to J R media. Srikakulam జిల్లా కాశీబుగ్గలో ఆర్టీసీ పల్లె వెలుగు బస్సుకు త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. రంగోయి నుంచి పలాస వెళ్తున్న రంగోయి బొడ్డుపాడు పలాస పల్లె వెలుగు ఆర్టీసీ బస్సు కాశీబుగ్గ అక్కుపల్లి రహదారిపై ప్రమాదవశాత్తు గోతిలో దిగబడింది. మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బంది మంచినీటి కుళాయిల ఏర్పాటు కోసం తవ్విన గోతిని గుర్తించని డ్రైవర్ ఆ మార్గంలో బస్సును తీసుకెళ్లే ప్రయత్నం చేయడంతో ఈ ఘటన చోటు చేసుకుంది. డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించి వెంటనే బ్రేకులు వేయడంతో బస్సు అక్కడే నిలిచిపోయింది. లేదంటే ప్రాణ ఆస్తి నష్టం జరిగి ఉండేదని ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. బస్సు మరో పది అడుగులు ముందుకు వెళ్లి ఉంటే పక్కనే ఉన్న చెరువులో పడిపోయే ప్రమాదం ఉందని ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. ప్రమాద సమయంలో బస్సులో నలభై మందికి పైగా ప్రయాణికులు ఉన్నట్లు సమాచారం.
వెనకాల ఆటోలు బళ్ళు అన్నీ ఉన్నాయి, ఆటోలు బళ్ళు అన్నీ ఉన్నాయి వెనకాల.
సంవత్సరంన్నర నుంచి ఏం చేశారన్న అడిగాను, నాలుగు సంవత్సరంన్నర నుంచి ఏం చేశారు? ఇప్పుడు పండుగ జనాలకి ఇబ్బంది ఎక్కడ మీది అవసరమా?